Hi friends, welcome to my channel. ఆదిత్యాన్ని చూడంగానే గతం గుర్తుకు రావడంతో నిన్ను వదులుకోలేను అన్న అలేఖ్య జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ఆదిత్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఆదిత్య అయితే ఇక అందరూ చెప్పడంతో తనైతే నిర్ణయించుకుంటాడు, ఇక నా జీవితంలో అలేఖ్య జ్ఞాపకాలే ఉండకూడదు, నన్ను ప్రాణంగా ప్రేమించి ఆనంది నా జీవితంలో ఉండాలి, తనని నేను బాధ పెట్టలేను, తనని ఎవరి ముందు తల దించుకునేలా చెయ్యలేను అంటూ ఆదిత్య అయితే నిర్ణయించుకుంటాడు. ఇక అలేఖ్యకు సంబంధించిన అన్ని వస్తువులు కూడా తీసి కిందైతే పడేస్తాడు. ఇక అలేఖ్య ఫోటో అయితే అంటించబోతూ ఉండగా ఇంతలో అలేఖ్య అయితే వచ్చేస్తుంది. బావగారు బావగారు డోర్ ఓపెన్ చెయ్యండి అంటూ పిలుస్తూ ఉండగా ఇంతలో ఇక ఆదిత్య అయితే డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక ఓపెన్ చెయ్యంగానే ఎదురుగా ఉన్న ఆదిత్యను చూసి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలేఖ్య. ఆదిత్య ఆదిత్య అంటూ పిలుస్తూ ఉంటుంది. పిలవంగానే అలేఖ్యను చూసి ఆదిత్య కూడా అలేఖ్య అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇంతలో ఇక అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇదేంటి ఆదిత్య అలేఖ్యని పిలుచుకుంటున్నారు అంటూ అనంగానే ఇంతలో ఇక జీవనైతే చెప్తూ ఉంటుంది, ఏంటి మీకు ఇంకా అర్థం కాలేదా, తను అలేఖ్య అంటే బావగారు మనస్ఫూర్తిగా ప్రేమించిన అమ్మాయి అంటూ చెప్పంగానే ఇంతలో ఇక అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈ విషయం నీకెలా తెలుసు అంటూ అడగంగానే నాకు ఏదోలా తెలిసిందిలే, ఇప్పుడు ఆ విషయం ఎందుకు, కావాలంటే బావగారిని అడగండి, తను ప్రేమించిన అమ్మాయో కాదో తెలిసిపోతుంది అంటూ ఇక చెప్తూ ఉండంగా ఇంతలో ఇక అందరూ కూడా అడుగుతూ ఉంటారు, నిజం చెప్పండి, ఇప్పుడు జీవన చెప్పేది నిజమేనా, ఈ అమ్మాయి మీరు ప్రేమించిన అమ్మాయా అంటూ అనంగానే అవును నేను ప్రేమించిన అమ్మాయే అంటూ ఆదిత్య అయితే చెప్పేసరికి ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటిది అసలు నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, నేను ఏ పాపం చేశానని శివయ్య నాకు ఇలాంటి శిక్షని వేశావు, నా భర్త ప్రేమను అడిగినందుకు నాకు ఎంత శిక్ష, మనస వాచ కర్మన ఆయన నా భర్తని నమ్ముకున్నానే, నీకు ఎన్నో పూజలు చేశానే నా భర్తని నాకు దక్కించమని, ఆయన మనసులో చోటు కలిగించమని, కానీ ఎందుకు శివయ్య ఇలా చేశావు? ఇప్పుడు నేను ఏ నిర్ణయించుకోవాలి, ఏం తేల్చుకోవాలి అంటూ ఆనంది అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక సునంద శశికాంత్ అయితే హాల్లో ఉండంగా అక్కడికైతే ఇక అందరూ కూడా వస్తారు. ఇక అలేఖ్యని చూడంగానే సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వా, నువ్వెందుకొచ్చావు, బయటికి వెళ్ళు అంటూ అనంగానే, మమ్మీ నాకు ఒక నిజం చెప్పు, అలేఖ్యకి పెళ్ళి అయిపోయిందని చెప్పారు కదా, తనకి పెళ్ళి జరగలేదు కదా, మరి ఎందుకు అబద్ధం చెప్పారు అంటూ ఇక అడుగుతూ ఉండంగా, ఏం చెయ్యమంటావురా, నువ్వేమో తననే పెళ్లి చేసుకోవాలి అంటున్నావు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నా కూతుర్ని మీ కొడుక్కివ్వము, ఒకవేళ మీ కొడుకు గనుక మా కూతురు వెంట పడితే ఊరుకునేదే లేదు, ఇప్పుడు కాళ్లే పోయాయి, తర్వాత ప్రాణాలు కూడా పోతాయి అంటూ బెదిరించారు. వాళ్లతో మనకెందుకని మేము కూడా ఇక నీతో అలా చెప్పాము, అయినా తనకి పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నామనే చెప్పారు, కావాలంటే అలేఖ్యను అడుగు అంటూ అనంగానే, అవును ఆదిత్య, నాకు పెళ్లి ఏర్పాట్లు చేశారు, పెళ్లి రోజే నేను పెళ్లి పీటల మించి పారిపోయి వచ్చేస్తూ ఉండంగా నాకు యాక్సిడెంట్ అయింది, తర్వాత నన్ను ఆనంది చేరదీసింది, నేను ఇప్పటి వరకు పెద్దనాన్న పెద్దమ్మ దగ్గరే ఉన్నాను అంటూ ఇక చెప్పంగానే ఇక సునంద్ అయితే షాక్ అవుతుంది. అంటే యాక్సిడెంట్ అయ్యింది అలేఖ్యక, నేను యాక్సిడెంట్ చేసింది అలేఖ్యక అంటూ షాక్ అయి చూస్తూ ఉంటుంది సునంద్ అయితే. ఇంతలో ఇక ఇదంతా చూస్తూ ఆనందపడిపోతూ ఉంటుంది జీవన. అమ్మయ్య, ఓదానికి ఒకటి ఎంత బాగా కలిసొస్తున్నాయో నాకు, ఇప్పుడు నేను ఏమనుకున్నా ఏం చేసినా కానీ అన్నీ జరిగిపోతున్నాయి. ఈ సమయంలోనే ఈ ఆనంది కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతే నాకు మనశ్శాంతిగా ఉంటుంది, నేను ప్రశాంతంగా ఉండగలను అంటూ ఇక అంటూ ఉండంగానే ఇంతలో ఇక సునంద్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి ఆదిత్య ఇప్పుడు ఏం నిర్ణయించుకోవాలనుకుంటున్నావు, ఇప్పుడు నీ నిర్ణయం ఏంటి, ఇప్పుడు నిన్ను చూస్తుంటే మాకు చాలా భయంగా ఉంది అంటూ అనంగానే ఇక ఆదిత్య అయితే ఏ సమాధానం చెప్పడు. ఏ సమాధానం చెప్పేదేముంది, ఆదిత్య నేను ప్రాణంగా ప్రేమించుకున్నాం కదా, ఆనంది అంటే మధ్యలో వచ్చింది, మేమిద్దరం ప్రాణంగా ప్రేమించుకున్నాము, మేమిద్దరం ఒక్కటవడమే కరెక్టు అంటూ ఇక అలేఖ్య చెప్పంగానే ఇంతలో శ్రీను అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి చిలకమ్మ అలా మాట్లాడుతున్నావు, నువ్వు ప్రాణాపాయ స్థితిలో ఉంటే నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి నీకు నయం అయ్యేలా చేసి తన తల్లి తండ్రి దగ్గరే నిన్ను పెట్టి క్షేమంగా చూసుకున్నందుకు అమ్మాడికి ఇలాంటి శిక్ష వేస్తావా? ఇంత స్వార్థంగా ఎలా ఆలోచించగలుగుతున్నావు? నీ కోసం అంతగా చేసిన ఆనంది త్యాగం మర్చిపోతున్నావా అంటూ శ్రీను అడగంగానే, ఏయ్ ఏంటి చిలకమ్మంటున్నావు, నోరు మూసుకుని మాట్లాడు. ఇంతకు ముందంటే నేనెవరో నీకు తెలీదు, నువ్వెవరో నాకు తెలీదు. నేను గతమంతా మర్చిపోయాను. అప్పుడు నువ్వు ఎలా చెప్తే అలా ఇనుండొచ్చు, కానీ ఇప్పుడు ఎలా వింటాను అనుకున్నావు? నా పేరు చిలకమ్మ కాదు, అలేఖ్య. నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు అంటూ అనంగానే ఇంతలో పద్మావతి అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి బిడ్డ ఇదంతా? నిన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నాం కదా బిడ్డ, నువ్వు మా బిడ్డ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావా అంటూ అడగంగానే ఇంతలో ఇక అలేఖ్య అయితే, చూడు ఏదో చూసావు, ఇప్పుడు నీ కోసం నీ బిడ్డ కోసం నా జీవితాన్ని ఎలా వదులుకుంటాను? నా జీవితాన్ని వదులుకోను. మీరందరూ అసలు నాకు ఏమీ కారు, మీకోసం నా జీవితాన్ని ఎందుకు త్యాగం చెయ్యాలి? ఏదో యాక్సిడెంట్ అయి ఉంటే నన్ను కాపాడి చేరదీశారు. మీకెంత కావాలో చెప్పండి, ఆదిత్యాన్ని అడిగి మీ మొహాన్న పడేస్తాను. అంతేకాని నన్ను మాత్రం ఆదిత్య నుంచి విడదీయాలని చూడకండి. ఆదిత్య, నువ్వు నన్ను పెళ్లి చేసుకో ఆదిత్య, మనిద్దరం కలిసే ఉండాలి. వీళ్ళని ఇక్కడి నుంచి పంపించే, ఆనంది మధ్యలోనే వచ్చింది కాబట్టి మధ్యలోనే పోతుంది అంటూ అనంగానే ఇంతలో ఇక పద్మావతి అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి బిడ్డ అదంతలా మాట్లాడుతూ ఉన్నా నువ్వు ఒక్క సమాధానం కూడా చెప్పడం లేదేంటి? చూసావా, నువ్వు ప్రాణభిక్ష పెట్టిన తనే నీ గురించి ఎలా మాట్లాడుతుందో. నెత్తిన పెట్టుకున్నావు తీసుకొచ్చి దరిద్రాన్ని, దారిని పోయేదాన్ని పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది అంటూ పద్మావతి అయితే అంటూ ఉంటుంది. మాట్లాడమంటావమ్మా, ఆదిత్య గారు తనని ప్రేమించారు అని చెప్తుంది, తను కూడా ఆదిత్య గారిని ప్రేమించానని చెప్తుంది. అలాంటప్పుడు నేను ఇంకేం మాట్లాడతాను, నేను ఏ సమాధానం చెప్తాను? ఇప్పుడంతా ఆదిత్య గారితోనే ముడిపడి ఉంది. ఒకవేళ నన్ను భార్యగా ఒప్పుకోలేను, అలేఖ్యనే పెళ్లి చేసుకుంటాను అంటే నేను ఆయనకి అభ్యంతరం చెప్పను. కానీ నేను జీవితాంతం ఆదిత్య గారు భార్యగానే బ్రతుకుతాను. ఆయన జీవితం ఆయన ఇష్టం, నా నిర్ణయం నాది. నా జీవితంలో ఇక ఎవరిని కూడా ఆహ్వానించలేను. నేను ఎప్పటికీ ఆదిత్య గారి భార్యని, సునంద గారి కోడల్ని అంటూ ఇక ఆనంది అయితే చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక జీవనైతే అడుగుతూ ఉంటుంది, ఏంటి ఇలా నటిస్తే నిన్ను వేలుకుంటాడు అనుకున్నావా? కాదు, బావగారు అలేఖ్యని ప్రాణంగా ప్రేమించారని చెప్తున్నారు కదా, మరి అలాంటప్పుడు అలేఖ్యని ఎలా దూరం చేసుకుంటారు? ఇక నువ్వు పెట్టుకున్న ఆశలు వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ ఇక జీవన చెప్పంగానే ఇంతలో ఇక ఆదిత్య అయితే జీవన చంప అయితే పగలగొడతాడు. ఏంటి నా భార్యని ఇంట్లోంచి వెళ్ళిపోమనడానికి నీకేమి హక్కుంది అని అడుగుతూ ఉండంగా ఇంతలో అలేఖ్య కూడా అడుగుతుంది, అదేంటి తనన్న దాంట్లో తప్పేముంది, మనిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాము, అలాంటప్పుడు తను ఇక్కడ ఉండడానికి వీల్లేదు కదా, తనని పంపించేయంటూ అలేఖ్య కూడా చెప్పంగానే, చూడు ఒకప్పుడు నిన్ను ప్రేమించాను కాబట్టి బ్రతికిపోయావు, ఇదే మాట వేరే ఎవరైనా అనుంటే చంపేసేవాణ్ణి, నేను నా భార్యని దూరం చేసుకోవాలా, ఆనందిని ఎప్పటికీ దూరం చేసుకోను. చూడు జీవన, నువ్వు అలేఖ్యతో చేతులు కలిపి నాటకాలు ఆడుతున్నావని నాకు తెలుసు, అలేఖ్య నిజస్వరూపం కూడా నేను తెలుసుకున్నాను, ఆస్తి కోసమే ఇప్పుడు నన్ను ప్రేమిస్తున్నట్టు వచ్చింది, తను గతం మర్చిపోలేదు, కావాలనే నాటకం ఆడింది, అన్ని నిజాలు తెలుసుకున్నాను, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకున్నాను, నేను నా భార్యని దూరం చేసుకోలేను, ఇంకొకసారి గనుక ఆనందిని నన్ను దూరం చెయ్యాలని చూస్తే చంపేస్తాను అంటూ ఇక ఆదిత్య అయితే జీవనకి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై అలానే క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.